కక్ష కట్టి ఇరవై ఏళ్ల పిల్లోడిపైన రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసమని నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించారు.
చూడండి, షకీలు ఇక్కడ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. అఘాయిత్యాలు చేసిండు, కరప్షన్ చేసిండు, మన ఎఫ్సిఐ దాంట్లో అవకతవకలు చేసిండు, పెద్ద ఎత్తునే చేసిండు. షకీల్ మీద కేసులు పెట్టిండ్రు. షకీల్ ఈ దేశంకే వస్తలేడు, ఆయన విదేశాలలోనే ఉన్నాడు, భయపడి అరెస్ట్ అవుతామని. సో ఆయన మీద కేసులు చేయండి, ఆయనకి పనిష్ చేయండి, ఆయనని భారతదేశం రప్పించేటట్టు చేయండి. These are all fine. Law will take its own own course. Government has to act, let it act. కానీ అంటే నా this is my personal opinion. ఇరవై ఏళ్ళ పిల్లగాడి మీద ఆయన ఒకసారి యాక్సిడెంట్ ఏదో చేసినట్టున్నాడు, ఏ రెండేళ్ల కింద ఎప్పుడు, అప్పుడు కేసు గీసు అయింది, పట్టుకపోయినరు, ఏదో చేసిండ్రు సంథింగ్. అయిపోయినాక మళ్ళీ ఈ మధ్య ఏదో చేసిండు,
ప్రగతి భవన్ గేట్ల ముందు
ప్రగతి భవన్ గేట్ ముందర డివైడర్ గుద్దిండు.
గ్రిల్
అంటే ఎవరైనా చనిపోయినరా?
బ్యారికేడ్.
చనిపోలే. అంటే ఒక పెట్టి యాక్సిడెంట్, పెట్టి యాక్సిడెంట్ దానికి పట్టుకపోయారు, ఏదో చేసి దాన్ని కూడా జైల్లో పెట్టిర్రు. అలాగే బయటకు వచ్చినాక మళ్ళీ పాత కేసు తోడుతున్నారు. అంటే కక్ష కట్టి ఇరవై ఏళ్ళ పిల్లగాడి మీద రాజకీయం చేయడము personally I don't appreciate it. I I don't appreciate చిన్నపిల్లల మీద ఈ రాజకీయ కక్ష తీసుకోవటం. మీకు షకీల్ తీసుకురండి దమ్ముంటే, ఫ్యామిలీల మీద వాడు, పిల్ల పిల్లల మీద వాడు, పిల్లగాళ్ళ మీద కూడా ఎంబడబడతారు అన్నట్టు. కానీ ఇలా ప్యాకేజీలు అందుతుంటే మాత్రం కల్వకుట్లలోనే ఏమన్నారు అన్నట్టు.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.